భూకంపాలు, తుఫాన్ల వంటి ప్రకృతి విలయాలను జ్యోతిష్య సంహిత ద్వారా ముందుగానే గుర్తించవచ్చునని ప్రముఖ జ్యోతిష్య పండితులు వివి రవి తెలిపారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని గౌరీ నీలకంఠేశ్వర దేవాలయ ప్రాంగణంలో హైదరాబాద్ జ్యోతిష పరిశోధనా కేంద్రం ఆధ్వర్యంలో 6వ జ్యోతిష సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హైదరాబాద్ జ్యోతిష పరిశోధనా కేంద్ర వ్యవస్థాపకులు వివి రవి పాల్గొని పండితులకు పలు సలహాలు, సూచనలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జ్యోతిష్య శాస్త్రాల శ్లోకాలు నేటి సాంకేతికతకు ఎంతో దగ్గరగా ఉన్నాయన్నారు. నేడు సైన్స్ ఆధారంగా నిరూపించబడ్డ ఎన్నో విషయాలు జ్యోతిష సంహితలో వందల సంవత్సరాల క్రితమే పొందుపరచబడి ఉన్నాయని గుర్తు చేశారు. కార్యక్రమంలో సంస్థ ప్రతినిధి భానుమతి, జ్యోతిష పండితులు ఉమాపతి రామేశ్వర శర్మ, నీలకంఠ సమాజం అధ్యక్షులు కడవెరుగు నరసింహులు పాల్గొన్నారు.
ఏ రైతైనా సరే, ఏ ఊరిలో అయినా సరే తాను ఉన్నటువంటి ప్రదేశంలో ఎంత వర్షపాతం పడుతుంది అని ఎలా చెప్పచ్చో అతనికి ప్రయోగపూర్వకంగా మేము మహారాష్ట్రలో నిరూపించాం. అలాగే ఏ పంట వేస్తే అతనికి లాభదాయకమో కూడా మేము దాన్ని ప్రయోగం చేయడం జరిగింది. దాదాపు 500 మంది రైతులకి మేము వాటికి దేశ నిర్దేశాలు వాళ్ళకి చెప్పి వాళ్ళని సఫలీకృతులు చేయడం జరిగింది. ఈ విషయాల్లో కూడా ఈ పబ్లిసిటీ విషయంలోకి వస్తే మనకి మీడియా వాళ్ళు చాలా సహకరిస్తున్నారని చెప్పాలి. అయితే ప్రభుత్వం వారు కూడా ఇప్పుడు మన సెంట్రల్ గవర్నమెంట్ IKS అని పెట్టింది, ఇండియన్ నాలెడ్జ్ సిస్టమ్. అంటే అది వరకు మన గ్రంథాల్లో ఉండేటువంటి విషయాల్ని బయటికి తీసి ఈనాడు ఆ సూత్రాలు పనిచేస్తున్నాయా లేవా వాటిని నిర్ధారించి నిరూపించాలి. ఇది చేయగలిగితే అదే IKS యొక్క ముఖ్యోద్దేశం. ఈ విషయంలో 50 సంవత్సరాలు మా కృషి నిరంతరం సాగింది. అలాగే మా శిష్యులు అందరూ కూడా, మా శిష్య బృందం ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు పేరు పేరున కూడా వాళ్ళు నాకు సహాయ సహకారాలు అందిస్తూనే ఉన్నారు.
అంటే మనం ముందుగా వచ్చే గ్రహణాన్ని కనుక పట్టుకున్నామంటే ఆ గ్రహణం ఎక్కడ ఏ లగ్నంలో పడింది, ఏ రాశిలో పడింది, దానికి సంబంధించినటువంటి అగ్ని రాశుల్లో కానీ అగ్ని నక్షత్రాల్లో కానీ పడితే అగ్నిపర్వత ప్రేలులని, అట్లాగే భూకంపాల మీద దాన్ని కానీ, సైక్లోన్స్ జల నక్షత్రాల్లో కానీ జల రాసుల్లో కానీ పడితే సైక్లోన్స్ వస్తాయని కానీ, ఇలా మనం భూకంపాలని కనుక మనం జాగ్రత్త ఎక్లిప్సెస్ గ్రహణాన్ని కనుక మనం జాగ్రత్తగా పరిశీలించినట్లయితే ఈ ప్రకృతి ప్రళయాల్ని విశ్లేషించటం పెద్ద కష్టం కాదు. 3 నెలల నుంచి 6 నెలల లోపల మనకి ప్రకృతి ప్రళయాలు సంభవిస్తాయి అనేది మనం చెప్పచ్చు. కానీ దాని గురించి చాలా మనం ఎంతో కృషి చేయాల్సి ఉంటుంది. ఆ కృషి చేయడానికి మాకు కావాల్సిన శిష్యులు దొరకాలి. మాకు ఆ వయసులు మీరిపోతున్నాయి కాబట్టి ఆ శిష్యుల కోసమే మా అన్వేషణ ముఖ్యంగా. ఇది కాక ఇంకా చాలా విషయాలు మనం సమాజానికి చెప్పవలసినటువంటి మన భారతీయ సంస్కృతి, మన హిందూ.